ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియోలో శని 2.5 సంవత్సరాలకు ఒకసారి ఒక రాశి నుంచి ఇంకో రాశికి మారుతాడని అందరికీ తెలుసు. అయితే ఈ సంవత్సరంలో మార్చి 29, 30 తేదీల్లో కుంభరాశిలో ఉన్న శని మీన రాశిలోకి మారుతున్నాడు. అయితే ఏంటంటే ఇలా 2.5 సంవత్సరాలకు ఒకసారి, 2.5 ఒకసారి శని మారినప్పుడల్లా ఖచ్చితంగా మన జీవితంలో జరిగే విషయాల మీద ప్రభావం ఖచ్చితంగా ఉంటుంది. మీరు ఎవరన్నా జాతకం దగ్గరికి వెళ్ళినా, సంవత్సరంలో టీవీలో ఫలితాలు చూసినా, పంచాంగంలో చదువుకున్న శనిని బట్టి ఈ సంవత్సరం ఎలా ఉండబోతుందో చెప్తారనమాట. అంటే ఏంటంటే శని బాగుంటే, అంటే ఈ సంవత్సరం అంతా నాకు శని అనుకూలంగా ఉన్నాడు అంటే ఏంటంటే మన లైఫ్ ఎలా ఉంటుందంటే హైవే మీద ఎవరూ లేకుండా ఖాళీగా ఇప్పుడు విజయవాడ నుంచి హైదరాబాద్ కొట్టేసినట్టుగా స్పీడ్గా వెళ్ళిపోద్ది అనమాట. శని ప్రతికూలంగా ఉంటే లైఫ్ ఎలా ఉంటుందంటే మంచి ట్రాఫిక్లో అనమాట. అంటే 3 కిలోమీటర్లు కూడా 2 గంటలు పట్టింది కదా, అలా లైఫ్ అనేది నిదానంగా వెళ్తుంది అనమాట. ఇది శని బాగుండడం, శని బాగోలేకపోవడం. ఇక్కడ నేను ఏదో తెచ్చిపెట్టట్లేదు. ఇక్కడ చిన్న లాజిక్ ఏంటంటే శని మార్చిలో మారిపోతున్నాడు. జనవరి, ఫిబ్రవరి, మార్చి 3 నెలలు ఉంది. అంటే ఇప్పుడు కూడా చాలామంది అంటూ ఉంటారు ఏంటంటే అష్టం శని కానీ, అర్ధాష్టం శని కానీ, ఏలినాటి శని కానీ ఉన్నప్పుడు చివరిలో వెళ్తూ వెళ్తూ శని మంచి చేస్తాడు అంటారు. అదే పాయింట్ ఇక్కడ ఏంటంటే శని ఒక రాశి నుంచి ఇంకో రాశికి మారేటప్పుడు చివరిలో కూడా తప్పకుండా మంచి చేస్తాడు. అంటే ఏంటంటే ఇప్పుడు శని ఎలాగో చివరికి వచ్చేసాం, మారుతున్నాడు, కుంభరాశి నుంచి మీన రాశిలోకి మారుతున్నాడు. అంటే ఈ మారే 3 నెలలు కూడా తప్పకుండా శని మీకు మేలు చేస్తాడు. ఏం మేలు చేస్తాడు? మనకి చాలా వరకు మన హోప్స్, డిజైర్స్, విషెస్ ఏవైతే ఉంటాయో అవి నెరవేరాలంటే మన పూర్వజన్మ, చాలామంది అంటారు కర్మ కర్మ కర్మ, పూర్వజన్మ ఫలితం, ఏ పాపం చేశాను ఈ కర్మ అనుభవిస్తున్నాను అంటారు. ఇవన్నీ తెచ్చిచ్చేది ఎవరు? శని అనమాట. అంటే ఏంటంటే పూర్వజన్మలో మనకి ఉన్న పాపాలన్నింటిని బట్టి శని ప్లేస్మెంట్ అనేది ఉంటుంది. శని మారుతూ ఉండడం వల్ల ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని, ఏదో శని వల్ల వాటిని అనుభవిస్తూ ఉంటామంటారు. అలాంటి శని కొంతవరకు ఇప్పుడు మీకు ఫ్రీ ఈ 3 నెలలు కూడా మంచి ఫలితాలు ఇస్తున్నాడు కాబట్టి చాలా వరకు మనసులో ఉన్న కోరికలు నెరవేరడానికి చాలా ఆస్కారం ఉంటుంది. అయితే ఇక్కడ ఏంటంటే మన రాశిని బట్టి శనిని చూసే స్థానాలను బట్టి ఆ ఫలితాలు ఉన్నప్పటికీ అవి ఒక్కటే కాకుండా మనకి ఉద్యోగం మారాలని ఉందా, కొత్త ఉద్యోగం జాయిన్ అవ్వాలని ఉందా, వ్యాపారం చేయాలని ఉందా, వ్యాపారంలో వేరే రకరకాల చేంజెస్ చేయాలని ఉందా, పెళ్ళికి సంబంధించిన విషయాలు, పిల్లలకు సంబంధించిన విషయాలు, ఏదైనా నిర్ణయాలు ఎప్పటి నుంచో అవ్వట్లేదు, ఇవి జరిగితే నా లైఫ్ చాలా చక్కగా ఉంటుంది, స్థలం అమ్మాలి, పొలం అమ్మాలి, ఇల్లు అమ్మాలి, డబ్బులు ఇచ్చాము రావట్లేదు, లేకపోతే కొత్తగా ఏదైనా నేర్చుకుందాం, కోర్సులు నేర్చుకుందాం అంటే ఒక అడుగు వేద్దాం, లైఫ్లో డెవలప్మెంట్ కోసం ప్రయత్నిద్దాం అనుకున్నా కొంతకాలంగా జరగట్లేదు, గతంలో చేసి చేసి వదిలేసాం, ఇలాంటివన్నిటి నుంచి మళ్ళీ వాటిని మళ్ళీ రీస్టార్ట్ చేస్తే ఈ 3 నెలల్లో ఖచ్చితంగా అవి నెరవేరే అవకాశం ఉంటుంది. It is the good time for all అనమాట. అందరికీ కూడా చాలా మంచి టైం. ఖచ్చితంగా రాశిని బట్టి ఏ ఏ స్థానాలు అనేది డిసైడ్ అవుతుంది, అది ఇబ్బంది లేదు. కానీ అన్ని పనులకి కూడా శని ఫ్రీనెస్ ఇచ్చినప్పుడు జరిగే అవకాశం ఉంటుంది. ఇక్కడ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, జ్యోతిష్య శాస్త్రం అనేది ఇంట్లో కూర్చుని పడుకుని ఆలోచిస్తూ కూర్చునే వాళ్ళ కోసం కాదు. ఇది డ్రీమర్స్కే. ఎవరైతే కొత్తగా ఆలోచిస్తారో, కళ్ళ కంటారో, నా జీవితంలో ఉండాలి, నేను ఇలాగే బతకాలి, నాకు ఇలాగే కావాలి అని ప్రతిరోజు దానికోసం స్ట్రగుల్ పడతారో, నా జీవితాన్ని నేను మార్చుకుందాం అనుకుంటారో, దానికి టైం అనేది ఉండదు. నేను 2 ఏళ్ళు కష్టపడ్డాను, 10 ఏళ్ళు కష్టపడ్డాను, 20 ఏళ్ళు కష్టపడ్డాను కాదు, అది మారే వరకు కష్టపడతారో వాళ్ళకు జ్యోతిష శాస్త్రం గైడ్ చేస్తుంది. కాబట్టి తప్పకుండా ఎవరైతే ఒక నమ్మకంతో ప్రతిరోజు పొద్దున్న లేచిన కాంచి సాయంత్రం పడుకునే వరకు తనకి ఏదైతే డ్రీమ్ ఉందో దాన్ని ఫుల్ఫిల్ చేసుకోవడానికి ప్రయత్నిస్తూ తను వర్క్ చేసుకుంటూ కష్టపడతాడో వాళ్ళకి తప్పకుండా నవగ్రహాలన్నీ కూడా అనుకూలంగా మారుతాయి. అంతే తప్ప జీవితాన్ని పిచ్చి మాటలతోనూ పిచ్చి పిచ్చిగా ఏదేదో అందరిని విమర్శిస్తూ అది తప్పు ఇది తప్పు ఏదో కబుర్లన్నీ చెప్తూ వాళ్ళకి ఆస్ట్రాలజీ పనిచేయదన్నమాట. అయితే ఇక్కడ ఖచ్చితంగా శని ఈ 29/3/2025కి మారే లోపు మీకు చాలా వరకు మంచి జరుగుతుంది. అయితే ఇక్కడ ఏంటంటే ప్రత్యేకించి మీ రాశి మీద శని ప్రభావం ఎలా ఉంటుంది, అలాగే ఏ ఏ స్థానాలను చూసినప్పుడు ఏ ఏ ఫలితాలు వస్తాయని ఇప్పుడు తెలుసుకుందాం అనమాట. ఇక వృషభ రాశి వారికి ఏ ఏ స్థానాల్లో ఈ 3 నెలల్లో చాలా డెవలప్మెంట్ ఉంటుంది అంటే, మీకు శని 10లో ఉన్నాడు, 12, 4, 7 స్థానాలకు సంబంధించి మంచి డెవలప్మెంట్ ఉంటుంది. ఇక్కడ శని ఎప్పుడు కూడా చూచే స్థానాలకు మంచి ఫలితాలు, ఉన్న స్థానానికి కొంతవరకు గందరగోళ ఫలితాలు ఇస్తాడు. గురువు రివర్స్ అనమాట. చూసే స్థానాలకేమో కొంచెం గందరగోళ పరిస్థితులు, ఉన్న స్థానానికి మంచి ఫలితాలు ఇస్తాడు. కాబట్టి ఇక్కడ శని చూస్తున్న 12వ స్థానానికి సంబంధించి చాలా వరకు మంచి ఫలితాలు ఇస్తాడు. అంటే ఏంటంటే ఏదైతే డబ్బులన్నీ ఖర్చు అయిపోతున్నాయి, శ్రమంతా వృధా అయిపోతుంది, ఫలితం చాలా తక్కువ ఉంది, పొద్దున్న లేచిన కాంచి సాయంత్రం వరకు కూడా ఒళ్ళు నలిగిపోతుంది, డబ్బులు అయిపోతున్నాయి కూడా ఫలితం లేదు, ఇలా బాధపడుతున్న వాళ్ళందరికీ కూడా తప్పకుండా రిలీఫ్ అనేది ఖచ్చితంగా ఉంటుందన్నమాట. అలాగే ఏదైతే ఇమాజినేషన్లో బతుకుతారో, అంటే అన్నీ కూడా కళల్లోనే అయిపోతాయి అన్నమాట వాళ్ళకి, అలాంటి వాళ్ళందరికీ కూడా కొంతవరకు అవి కళ్ళలో కాకుండా ప్రాక్టికల్ లైఫ్లో కూడా కనిపించే అవకాశం ఉంటుంది. అది ఏదైనా వీళ్ళ అమ్మాయితో మాట్లాడాలి, ఈ అబ్బాయితో మాట్లాడాలి, వీళ్ళతో సినిమాకి వెళ్ళాలి, వాళ్ళతో సినిమాకి వెళ్ళాలి, ఇలా పిచ్చి పిచ్చి డిజైర్స్ ఏవైతే ఉన్నాయో అవన్నిటిని కూడా కొంతవరకు కుదరట్లేదు కుదరట్లేదు అన్న వాళ్ళకు కూడా కొంతవరకు నెరవేరే అవకాశం ఉంటుంది. అంటే చెడేనా అంటే మంచి. ఇప్పుడు అందరూ డబ్బుతో పాటు డబ్బు ఎంత ప్రధానమో లోకంలో ఈ కామం అనేది కూడా అంతే ప్రధానం అయిపోయింది అనమాట. కాబట్టి ఇక డబ్బుకు సంబంధించి కూడా ఇలా సంపాదించాలి, అలా సంపాదించాలి, ప్రతి ఒక్కరు కూడా చేసే జాబ్ కాకుండా ఏదో రకంగా వేరే రకంగా డబ్బు సంపాదించాలి అనే ప్రయత్నాలు కూడా చాలా వరకు 12వ స్థానంలో శని ఉన్నప్పుడు జరిగే అవకాశం ఉంటుందన్నమాట. అంటే 12వ స్థానం అనేది డార్క్ సైడ్ ఆఫ్ సంపాదన అంటారు. ఆ డార్క్ సైడ్ ఆఫ్ సంపాదన అంటే ఈ షేర్ మార్కెట్, గ్యాంబ్లింగ్ ఇవన్నీ కూడా డార్క్ సైడ్ ఆఫ్ సంపాదనలోకి వస్తాయి అన్నమాట. ఇక దీంతో పాటు ఫారిన్ సెటిల్మెంట్ కూడా 12వ స్థానం చూపిస్తుంది కాబట్టి అక్కడ నలుగులాటలు, వీసా ప్రాబ్లమ్స్, జీసీ కోసం ప్రాబ్లమ్స్, లేకపోతే అక్కడ స్టడీస్ సరిగ్గా లేకపోవడం, ఉద్యోగానికి సంబంధించి ఇబ్బందులు ఉండడం, ఇలాంటి వాటిలన్నిటి నుంచి కూడా కొంతవరకు ఫ్రీ అవుతారు. అలాగే సెటిల్మెంట్ కోసం ప్రయత్నిస్తున్న వాళ్ళకి కొంతవరకు ఫారిన్ సెటిల్మెంట్, పర్మనెంట్ సెటిల్మెంట్ ఉండే అవకాశం ఉంటుంది అనమాట. అలాగే ఫారిన్ ట్రావెలింగ్ కూడా చాలా వరకు వృషభ రాశి వారికి అనుకూలంగా ఉంటుంది. ఇక నిద్ర పట్టట్లేదు, కొన్నాళ్ళ నుంచి చిరాగ్గా ఉంది అన్న వాళ్ళకి కూడా స్లీపింగ్ క్వాలిటీ అనేది పెరుగుతుంది. ఎక్కువ శాతం 12వ స్థానంలో శని చూసి చివరికి అంటే చివరికి వచ్చినప్పుడు ఎక్కువగా ప్లెజర్స్ అనమాట. ఏవైతే మనసులో ప్లెజర్స్ ఉంటాయో ఇలా తీరాలి, అలా తీరాలి, ఇలాంటివన్నీ మంచో చెడో పక్కన పెట్టండి, ఇవన్నీ కూడా తీరడానికి కొంత ఆనందంగా ఉండడానికి అవకాశం ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇక శని 4వ స్థానాన్ని చూస్తున్నాడు. ఫోర్త్ హౌస్ అనగానే ఏంటంటే ఎమోషనల్ హౌస్ అనమాట. ఇదేంటంటే మన ఎమోషనల్కి సంబంధించి, అంటే మనం ఏ విషయానికైతే బాగా ఎమోషనల్ అవుతామో, మనల్ని ఒక కొన్నాళ్ళుగా 2 ఏళ్ళు కావచ్చు, 10 ఏళ్ళు కావచ్చు, 3 ఏళ్ళు కావచ్చు, ఒకసారి ఎమోషనల్గా బాగా నలిపేస్తుందో వాటికి సంబంధించి ఏదో ఒక గుడ్ న్యూస్ అనమాట. అంటే ఈ 3 నెలలు కూడా, తర్వాత ఎలా ఏడుతుందో చెప్పలేం కానీ ఈ 3 నెలలు కూడా ఆ ఎమోషనల్ డిస్టర్బెన్స్ తగ్గడం, కొంతవరకు హ్యాపీనెస్ ఇవ్వడం అనేది ఖచ్చితంగా జరుగుతుంది. ఇక తప్పు 4వ స్థానం అంటే ఎమోషనల్ హ్యాపీనెస్. ఇక దీంతో ఖచ్చితంగా హ్యాపీగా ఉండడానికి అవకాశం ఉంటుందన్నమాట. అంటే దీంతో పాటు అదేనా అంటే ఫోర్త్ హౌస్ అనేది మన వ్యాపారాలు, బిజినెస్లు, ఏదైనా అమ్మడం కొనడం, కార్లు, ఇళ్ళు, భూములు, వాహనాలు, అంటే లారీలు, సైకిల్, ఇలా ఏదైనా సరే ఆ వాహనాలకు సంబంధించి ఏదైనా అమ్మడం కొనడం, రియల్ ఎస్టేట్ రంగం, ఇవన్నీ కూడా ఫోర్త్ హౌస్ చూపిస్తుంది. వీళ్ళ ఈ విషయాలు కూడా చాలా చక్కగా ఉంటాయి అన్నమాట. ముఖ్యంగా ఫోర్త్ హౌస్ అనగానే ల్యాండ్ రిలేటెడ్ ఇష్యూస్ అనమాట, అవి కూడా చాలా చక్కగా ఉంటాయి. మదర్ నుంచి సపోర్ట్ ఉంటుంది. మదర్ మీది ఏదైతే పెయిన్ ఉందో దాన్ని అర్థం చేసుకుంటారు, దానికి ఆవిడ సహాయం చేసే అవకాశం కూడా ఉంటుందన్నమాట. ఇక 12thతో పాటు ఫోర్త్ హౌస్ కూడా ఫారిన్ ల్యాండ్స్లో పర్మనెంట్ సెటిల్మెంట్కి అవకాశం ఉంటుంది కాబట్టి చాలా వరకు ఫారిన్ ల్యాండ్స్లో ఉన్న వాళ్ళకి కొంతవరకు ఇక్కడ ఉండాలన్న కోరిక ఉన్న వాళ్ళకి అది నెరవేరడానికి కూడా ఈ శని చాలా వరకు సపోర్ట్ చేసే అవకాశం ఉంటుందన్నమాట. ఇక మీకు సప్తమ స్థానాన్ని చూస్తున్నాడు. సప్తమ స్థానం ఇక్కడ చూడండి, 12 ప్లెజర్స్, ఫోర్త్ హ్యాపీనెస్, అలాగే ఎమోషనల్ రిలేటెడ్ ఇష్యూస్. సప్తమం అంటే ఇంకా కంప్లీట్గా మన రిలేషన్షిప్స్ అన్నమాట. కాబట్టి తప్పకుండా ఈ సప్తమ స్థానంకి సంబంధించి రిలేషన్షిప్స్, రొమాంటిక్ రిలేషన్షిప్స్ ఇలాంటి వాటికి సంబంధించి కొంతవరకు హ్యాపీగా ఈ 3 నెలలు ఉండే అవకాశం ఉంటుంది. మ్యారేజ్ అవ్వడం, సడన్గా మ్యారేజ్ కుదరడం, అనుకున్న వాళ్ళతో మ్యారేజ్ జరిగిపోవడం, అది inter caste, inter city, inter state ఇవన్నీ కాదు. ఖచ్చితంగా మీరు అనుకున్న వాళ్ళతో మ్యారేజ్ అవ్వడానికి మీరు గట్టిగా ప్రయత్నం చేస్తే గతంలో ఒప్పుకోని వాళ్ళు ఇప్పుడు ఒప్పుకోవడం, మీరు తర్వాత కలిసి ఉంటారో లేదో పక్కన పెడితే ఇప్పుడు మాత్రం కొంతవరకు అది మీరు అనుకున్నట్టుగానే మెటీరియలైజ్ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. చాలా కాలంగా మ్యారేజ్ అవ్వట్లేదు, లేట్ అయిపోతుంది, సంబంధాలు కుదరట్లేదు అని బాధపడుతున్న ఆడపిల్లలు మగపిల్లలకైనా సరే మ్యారేజ్ అనేది అనుకోకుండా జరిగే అవకాశం ఉంటుంది. ఇక ఈ సప్తమ స్థానం అనేది భార్యాభర్తల మధ్య గొడవలు, లేకపోతే వాళ్ళ మధ్య ఉన్న ఇష్యూస్, ఇవన్నిటితో బాధపడుతున్న వాళ్ళకు కూడా కొంతవరకు వాటిలో రిజాల్వ్ అవడానికి మీరు చేసే ప్రయత్నాలన్నీ కూడా కలిసి వస్తాయి. ఖచ్చితంగా ఒకరినొకరు అర్థం చేసుకుంటారు. బయట వాళ్ళతో పోలిస్తే మన వాళ్ళు బాగానే ఉన్నారు, ఇది అందరింట్లో ఉండేదే కదా, బయట వాళ్ళతో పోలిస్తే మా ఆయన మంచోడు, మా ఆవిడ మంచిది, ఇలా అనుకుని ఏదో రకంగా సర్దుకుపోయే అవకాశం కూడా ఎక్కువగా కనిపిస్తుంది అనమాట. ఇక ఇంపోర్ట్స్ ఎక్స్పోర్ట్స్ బిజినెస్ చేసే వాళ్ళకి సెవెంత్ హౌస్ అనగానే భాగస్వామి బిజినెస్ అనమాట. ఇవి చేసే వాళ్ళందరికీ కూడా గతంలో ఏమైనా ఇష్యూస్ ఉంటే అవన్నీ కూడా కొంతవరకు క్లియర్ అయ్యి కొంతవరకు ముందుకు తీసుకెళ్లే అవకాశం ఉంటుంది. ఇదంతా మంచి అయితే కొంతవరకు చెడు ఏంటంటే పదో స్థానం. పదో స్థానం అంటే జాబు, కెరియరు, రిప్యుటేషను, సొసైటీలో మనకుండే పేరు ప్రతిష్టలు, పొలిటికల్ రంగంలో ఉన్న వాళ్ళకి, లేదంటే మూవీసు, అంటే నలుగురులో తిరిగే వాళ్ళకి నలుగురు నుంచి ఇమేజ్, ఇలాంటి వాటికి సంబంధించి కొంతవరకు ఏదో దారి తప్పుతున్నట్టుగా అనిపిస్తుంది. కెరియర్లో కూడా గందరగోళం, జాబు ఉండాలా వద్దా, ఊడిపోద్దా, బిజినెస్ ముందుకెళ్దా లేదా, అసలు ఇది ముందుకు తీసుకెళ్లాలా వద్దా, నాకు అసలు కలిసి వద్దా లేదా, ఒక కన్ఫ్యూజన్ అనేది కొంతవరకు ఉండే అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి కొంతవరకు ఈ 3 నెలలు కూడా ఆ జాబ్ రిలేటెడ్ ఇష్యూస్లో ఎక్కువ కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉన్నదాన్ని ఉన్నట్టుగా జాగ్రత్తగా మీకు ఎలా జరిగితే అలా ముందుకు వెళ్ళటం మంచిదన్నమాట. ఎక్కువగా జాబ్ రిలేటెడ్ ఇష్యూస్ ఇబ్బందులు ఉంటే మాత్రం ఒకవేళ మీకు శని దశ కానీ శని అంతర్దశ కానీ జరిగితే మాత్రం కొంతవరకు ఆ విషయాల్లో జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవడం చాలా చాలా మంచిది.
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు 100% సొల్యూషన్ కేవలం 2000 రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం 40 నుంచి 60 రోజుల్లోపు మీ సమస్యకు 100కు 100% పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను 9160803649 అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా 2000 రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం 10 రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. 100కు 100% మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.